హాయ్ అండి. ప్రతి ఆదివారం మా ఇంట్లో ఏదో ఒక నాన్ వెజ్ ఉంటుంది. అఫ్ కోర్స్ మీ ఇంట్లోనూ ఉంటుందనుకోండి. నేనంటే వారమంతా diet చేస్తాను, ఆదివారం మాత్రం diet తీసి పక్కన పెడతాను, మీకు తెలిసిందే. ఈ రోజైతే 10 దాకా నిద్రపోయాను అనమాట. అందుకే ఇంక ఎండలో బయటికి వెళ్ళలేక ఇంట్లోనే ఏం వండుకుందామా అని ఆలోచించి ఎండు చేపలు, కోడిగుడ్డు, ఉల్లిపాయ కూర అయితే వండేసాను. ఫస్ట్ ఒక పక్క గుడ్లు ఉడకపెట్టేశానండి. మరొక పక్క ఆయిల్లో ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిరప, అంటే మరీ పేస్ట్ చేయలేదు, కచ్చా పచ్చాగా నూరిన ఉల్లిపాయ. మరోవైపు సావడాయిలు అయితే నానబెట్టేసుకున్నాను. ఉప్పు అయితే తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎండు చేపల కూరలో ఆల్రెడీ చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. కారం అయితే వేసేదానికి డబల్ వేయాలి, అంటే మనం రెగ్యులర్ కర్రీలో వేసేదానికి డబల్ వేయాలన్నమాట. తర్వాత టమాటా వేసి, టమాటా కూడా మగ్గిన తర్వాత వాటర్ పోసేయాలి. ఇది కూర వండే ముందు సావడాయిలు నానబెట్టుకొని ఈ కూర మరిగేటప్పుడు అప్పుడు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి పై పైన ఇలా క్లీన్ చేసుకోవాలి. చిన్నప్పుడైతే రోడ్డుకేసి రుద్దేవాళ్ళం, ఇప్పుడైతే అలా లేదు కదా. అప్పుడంటే గట్టిగా ఉండే ఈ చేపలు ఇప్పుడు కొంచెం మెత్త మెత్తగా ఉంటున్నాయి. జస్ట్ చేత్తో అలా రుద్దితే సరిపోతుంది, పై పైన వరకే. మరి ఇప్పుడు అప్పట్లో లాగా రాళ్ళకేసి రుద్దితే ఇప్పుడు అవి నలిగి మెత్తపడిపోయి చెదిరిపోతాయి. ఇక్కడ చూడండి, వండేటప్పుడే వీళ్ళకి మామూలు ఇచ్చేయాలి, లేకపోతే కుదరదనమాట. మొత్తం క్లీన్ చేసేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి వాటర్లో కడిగేసి తీసి కూరలో వేసేసుకోవాలండి. దానికి ఇచ్చానని ఇది చూడండి, దీనికి ఒకటి ఇచ్చేద్దాం. కొంచెం ఉడికిన తర్వాతే వేయాలి. ఫస్టే వేసేసామనుకోండి చేప కనపడదు, కూరలో మొత్తం కరిగిపోద్ది అనమాట. అందుకని సగం ఉడికిన తర్వాతే వేసుకోవాలి.
ఏంటి? ఏంటి ఎందుకంత కోపం? కూర అయ్యాక తింటావుగా.
ఉడికించిన గుడ్లను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ ఘాట్లు పెట్టాలి, 4-5 ఘాట్లు పెట్టి ఉడికియాలి, లేకపోతే కోడిగుడ్డు బాంబులు పేలుతాయి అనమాట. ఇదిగోండి, తర్వాత కూర పరిస్థితి చూద్దాం. ఇట్లా ఆయిల్ పైకి తేలాలి. నీసు కూరల్లో ఎప్పుడూ ఆయిల్ కారం అనేది తక్కువ వేయకూడదు, అవి ఎంత దట్టిస్తే అంత బాగుంటుంది. ఇందులో కొంచెం గరం మసాలా వేసినా అదిరిపోద్ది అనమాట. నా దగ్గర అవైలబుల్ లేదు. చూడండి ముక్కలు ఎంత బాగా ఉడికిపోయినాయో. వేసిన ముక్కలో సగం ముక్క ఉంది, అంటే బాగా ఉడికినట్టు. మీకు ఇంకా డౌట్ ఉంటే ఒకసారి చేత్తో పట్టుకొని చూడొచ్చు, లేదా తిని చూడొచ్చు, ఉడికిందా లేదా తెలిసిపోతుంది కదా. గుడ్లు కూడా చాలు ఈ మాత్రం మాకు, అందుకని కొంచెమే ఫ్రై చేసి వేసాం. అంతే, రెడీ అయిపోయింది మన కోడిగుడ్డు ఉల్లిపాయ ఎండు చేప కర్రీ. వీడియో ఎడిటింగ్ చేస్తుంటే మళ్ళీ ఒక ముద్ద తినాలనిపించింది, మళ్ళీ తినేసాను అనమాట. సరే, నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.